చెరువు కట్ట కింద ప్రాణంతో ఉన్న నిండు గర్భిణీ స్త్రీని పూడ్చి పెడితే అప్పుడు కౌలించుకుంటే మా అటువంటి గొప్ప వీర వనితకి ఇక్కడ గుడి కట్టి ఇప్పటికి కూడా పూజలు చేస్తా ఉన్నారు. చూడు క్యాంటీన్ వేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మా బ్యాక్ సైడ్ వస్తుంది కదా, దాదాపు చూడండి నలభై నుంచి యాభై అడుగులు ఎత్తు అయితే ఉంటుంది. Hi friends, welcome to Kadapa Kurradu YouTube channel. ప్రస్తుతం మనం బద్వేలు మండలం లక్ష్మీపాలెం చెరువు కట్ట మీద అయితే ఉన్నాము. పూర్వం ఈ చెరువులో మూడు చెరువుల నీళ్లు కలవడం వల్ల ఈ చెరువు కట్ట ఎప్పుడు తెగిపోతూ ఉండి చెరువు కట్ట కింద ఉన్న ప్రజలు ఇల్లులు ఎప్పుడు ముంపు గురవుతూ ఉన్నాయి. అప్పుడు ఈ బాధ తట్టుకోలేక ఈ లక్ష్మీపాలెం గ్రామ ప్రజలు అప్పుడు ఉన్న అనంతరాజు దగ్గరికి వెళ్ళి, రాజుగారు మాకు ఈ సమస్య నుండి పరిష్కారం లభించాలని కోరినప్పుడు ఆ రాజుగారు తన దివ్యదృష్టితో ఈ చెరువు కట్ట కింద ప్రాణంతో ఉన్న నిండు గర్భిణీ స్త్రీని పూడ్చి పెడితే అప్పుడు ఈ చెరువుకి కట్టకు ఉన్న శాపం తొలగిపోయి కట్ట తెగిపోకుండా నిలబడుతుందని చెప్తారు. అప్పుడు లక్ష్మక్క అనే ఒక స్త్రీ ధైర్యంతో ముందుకు వచ్చి తన ప్రాణాలని అర్పించి ఈ చెరువు కట్ట కింద జీవ సమాధి అయితే అవుతుంది. ఆమెకి ఇక్కడ గుడి కూడా కట్టినారు. ఇప్పుడు మనం ఆ గుడిని ఈ చెరువు కట్టని అన్ని చూసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మా బ్యాక్ సైడ్ వస్తుంది కదా, దాదాపు చూడండి నలభై నుంచి యాభై అడుగులు ఎత్తు అయితే ఉంటుంది. దీన్ని తూమని అయితే అంటారు. దగ్గరికి వెళ్ళి చూసుకున్నట్లయితే మొత్తం ఒకటే రాయిని కింది నుంచి భూమిలోంచి పూడ్చి చూడండి ఎంత ఎత్తు అయితే పెట్టినారో. మొత్తం ఇట్లా కౌలించుకుంటే మా చేతులు కూడా సరిపోవడంలా, అంత పెద్ద రాయి ఇది. మొత్తం మొత్తం నాలుగు స్తంభాలు అయితే ఉంటుంది. అలాగే అక్కడ ఒక స్తంభం అయితే చూడు జాయింట్ వేసినారు. బహుశా అంత పెద్ద రాయి ఇంకా లేకపోతే జాయింట్ వేసి ఉంటారు. అలాగే ఆ పైన చూసినట్లయితే కనుక మనకి ఈ చెరువు కట్ట యొక్క శిలాశాసనాలు అవైతే వేస్తున్నారు, కానీ పైన ఉన్నాయి మనకైతే కనిపించదు. ఒకటే రాయి అప్పట్లో అయితే అసలు ఇంత పెద్ద రాళ్ళని ఎలా ఎత్తి కట్టినారో మనకైతే అసలు ఇప్పుడు చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది ఇలాంటి కట్టడాలు చూసినప్పుడు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ తూము చెరువు చూసుకున్నాం కదా, ఇప్పుడు లక్ష్మక్క గుడి దగ్గరికి వెళ్దాం రండి. సర్లే సర్లే ఎండ తగ్గిపోతుంది లైటింగ్ అయితే చెప్పాము. ఇదిగోండి అదే లక్ష్మక్క గుడి, అక్కడ కూడా వెళ్దాం రండి.
గుడి కూడా బాగానే డెవలప్ చేసినారబ్బా. ఇంతకుముందు కూడా అసలు ఉండేదే కాదు నా చిన్నప్పుడు. అయితే బాగుంది. లోపల లైట్లు లేవే. ఈ లక్ష్మక్కతో పాటు ఇంకా రాముస్వామి విగ్రహాలు, అమ్మవారి విగ్రహాలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ అమ్మవారికి పూజ చేసేటప్పుడు పూలకు ఒక తోట కూడా పెంచుకున్నట్టున్నారు. ఇదిగోండి, మొత్తం చాలా రకాల పూలు కూడా ఉన్నాయి. కాంపౌండ్ లాగా పెంచుకున్నారు. లోపల పూల మొక్కలు కూడా ఉన్నాయి. ఈ పూలు తీసుకొచ్చి అమ్మవారికి అయితే పూజలు చేస్తారు. ఫ్రెండ్స్, ఈ లక్ష్మక్క గర్భంతో ఉన్నప్పుడు చెరువు కట్ట కింద అయితే పూడ్చ పూడ్చిపెట్టినారు కదా. ఈమె గర్భంతో ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళని, వాళ్ళ భర్తని, అత్తామామల్ని, వాళ్ళ బంధువుల్ని, అమ్మానాన్నల్ని అందరినీ ఎంతో కష్టం మీద ఒప్పించి ఊరి కోసం ఆమె ప్రాణాలని తన బిడ్డ ప్రాణాలుగా అర్పించేసింది. అటువంటి గొప్ప వీర వనితకి ఇక్కడైతే గుడి కట్టి ఇప్పటికి కూడా పూజలు చేస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ లక్ష్మక్క గర్భంతో పూడ్చిపెట్టినారు కదా, అప్పుడు ఈ ఇక్కడైతే ఆమెకి గుడి కట్టినారు. ఈ గుడిలో ఆమె చాలా రోజుల వరకు బతికి మాట్లాడుతూ ఉండింది. అప్పుడు ఈమె బంధువులు కొంతమంది ఈమె నగలు అయితే తీసుకుపోతారు ఈమెను అడిగి ఇంట్లో ఉన్నప్పుడు. అప్పుడు ఆ నగలు తీసుకుపోయి వాళ్ళు తెచ్చివ్వరు. ఆ తర్వాత కొద్ది రోజులకి వాళ్ళు ఈ దారిన వెళ్తూ ఉంటే ఈమె లక్ష్మమ్మ ఉండి, ఏమ్మా నా నగలు తీసుకుపోయింది కదా, ఇంకా ఇస్తారా ఇవ్వరా ఏమి అని అడిగితే, నువ్వు ఇంకా బతికే ఉన్నావా, నీ మాటలు ఇంకా పడిపోలేదా అని అయితే ఆమెను తిడతారు. అప్పటి నుంచి ఈమె పలకడం మానేస్తుంది. ఫ్రెండ్స్, ఇది వీడియో అయితే మాత్రం వీడియో నచ్చిందని మీకు అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Love you all, bye bye.